విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో నిరంతర అధికార దుర్వి దుర్వినియోగం, అట్లాగే చట్టాలు ఉల్లంఘన వైసీపీ అభ్యర్థి అయిన వెల్లంపల్లి శ్రీనివాసు నిరంతరం చేస్తూ ఉన్నాడు. దానికి మరి కలెక్టర్ కానీ, సెంట్రల్ కాన్స్టిట్యున్సీ ఆర్ఓ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ కానీ, లేదంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఏదైతే చేస్తూ ఉన్నాడో, తాట తీస్తా, సూర్యుడిని చూపిస్తా, లేదంటే లేపేస్తా అని ఏదైతే వెల్లంపల్లి వ్యాఖ్యం చేస్తున్నాడో దాని మీద పోలీసులు కూడా స్పందించట్లేదు. దీని మీదే నిన్న ఎలక్షన్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మొత్తం అతను మాట్లాడినటువంటి మాటలు, గత పదిహేను రోజుల నుంచి అతను చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏదైతే గతంలో స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారైన మీనా గారు ఒక స్పష్టమైనటువంటి సర్క్యులర్ ఇచ్చారు. మొత్తం స్టేట్ వైడ్ గవర్నమెంటు శాలరీస్ తీసుకుంటున్నటువంటి కానీ, పెయిడ్ వర్కర్స్ కానీ, వాలంటీర్స్ కానీ ఎటువంటి ఎటువంటి రాజకీయ ప్రచారంలో పాల్గొనకూడదు అని ఎలక్షన్ కమిషనరు గతంలోనే ఒక సర్క్యులర్ ఇచ్చింది పదమూడు ఏడు రెండు వేల ఇరవై రెండున. దాన్ని పద పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు కూడా సెకండ్ సర్క్యులర్ ఇచ్చారు. సెక్రటేరియట్ సిబ్బంది కానీ, సచివాలయ సిబ్బంది కానీ, వాలంటీర్స్ కానీ, లేదంటే ఇంకా మరే ఇతర ఆ స్థాయి అధికారులు కానీ ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనకూడదు అని తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కంప్లైంట్ మీద వాళ్ళు ఇవ్వటం జరిగింది. కానీ సెంట్రల్ నియోజకవర్గంలో ఇదిగోండి వైఎస్ రెడ్డి కళ్యాణ మండపం, దీంట్లో వాలంటీర్లు మొత్తంతో వైఎస్ఆర్ కళ్యాణ మండపం వాలంటీర్లతో సమావేశమయ్యి వెల్లంపల్లి ఎమ్మెల్సీ రుహుల్లా అండ్ డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా సమావేశమయ్యి వాళ్ళకి కుక్కర్లు ప్లస్ పదివేల రూపాయల నగదు ఫస్ట్ పేమెంట్ కింద వాలంటీర్లకి, మళ్ళీ పదిహేను రోజుల్లో పదివేలు, సచివాలయ అడ్మిన్లకి సెక్రటరీలకి పాతిక వేల రూపాయలు నగదు ఇచ్చారు. ఇదిగోండి, ఇది రెండోది ఆహ్వానం కళ్యాణ మండపం, సెంట్రల్ నియోజకవర్గంలో ఆహ్వానం కళ్యాణ మండపంలో. అంటే దీంట్లో ఏ విధంగా కుక్కర్లు పట్టుకెళ్తా ఉన్నారు వాలంటీర్లు, వీళ్ళందరినీ కూడా ఫోటోలు ఐడెంటిఫికేషన్ కూడా చేయటం జరిగింది. మొత్తం సెంట్రల్ నియోజకవర్గంలో పదిహేను డివిజన్లో ఈ డివిజన్లన్నింటి మీద అన్నింటిలోని వాలంటీర్లు, సెక్రటేరియట్ అడ్మిన్స్ అండ్ సెక్రటరీలు వీళ్ళందరికీ కూడా ఈ గిఫ్ట్లు అంటే ఓపెన్ బ్రైబ్. ఇది ఏంటిది? మేము నిన్న ఎలక్షన్ కమిషన్కి ఏ ఫోటోలు చూపించి అడిగాం. దీనికి ఏమంటారండి? ఇదేనా ఎన్నికలు చేసే పద్ధతి? ఈ విధంగానైనా మరి పాతిక వేలతో గెలుస్తామని ఇతను మాట్లాడుతూ ఉన్నాడు. నూట డెబ్బై ఐదు by one seventy five by one seventy five అని అతను మాట్లాడుతూ ఉన్నాడు సీఎం. అంటే ఇట్లా చేశా ఈవీఎంని ట్యాంపరింగ్ చేయడానికి కూడా వీళ్ళు సిద్ధపడ్డారా? లేదంటే ఇలాగా వాలంటీర్ని ప్రచారంలో తిప్పి ఈ అభ్యర్థి వైసీపీ అభ్యర్థికి ఓటైపోతే మీ పెన్షన్ తీసేస్తాం, వైసీపీ అభ్యర్థికి ఓటేయకపోతే మీ స్థలం రిజిస్ట్రేషన్ చేయం, ఈ నెలలో పడే అమ్మఒడి మీకు పడదు అని అందరి దగ్గర యాభై ఏళ్ళకి ఏదైతే ఒక వాలంటీర్ ఉన్నాడో ఆ వాలంటీరుతో కమిట్ చేయించుకుని ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది మేము ఏదో ఆషామాషిగా పొలిటికల్ ఎలిగేషన్ కాదు, సాక్ష్యాధారాలతో సహా లోపల ఎవరెవరు మాట్లాడారు, ఆ వేదిక మీద ఏం మాట్లాడారు, వాళ్ళ వీడియోలు అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి, ఇక్కడ మున్సిపల్ కమిషన్కి, అధికారులకి సమర్పించడం జరిగింది. కనీసం గుడ్డిలో మెల్లగా నిన్న ఎలక్షన్ కమిషనరు వెంటనే మున్సిపల్ కమిషనర్కి ఆర్ఓ అయినటువంటి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఆర్ఓ అయినటువంటి మున్సిపల్ కమిషనరు స్వప్నిల్ దినకర్కి ఫోన్ చేసి ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు. దాని తర్వాత ఆయన నిన్న ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు memo number one zero one six three two by two thousand twenty four అని చెప్పి నిన్న అందరికీ సచివాలయ అడ్మిన్లకి, అలాగే వాలంటీర్స్కి, సచివాలయ స్టాఫ్కి ఎవరైనా ఎన్నికల విధుల్లో గనక పాల్గొంటే, ప్రచార ప్రచారంలో గనక పాల్గొంటే మేము ఎలిగేషన్ మేము చెప్పినట్టుగా ఆ వైసీపీ అభ్యర్థితో పాల్గొంటే మీ మీద వెంటనే యాక్షన్ తీసుకుంటాం, క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పి సర్క్యులర్ ఇచ్చారు. దానికి అన్నిటికీ నిన్న సాయంత్రం ఆరు గంటలకు ఆరున్నరకి మేము ఐదింటికి అక్కడ ఎలక్షన్ కమిషనర్ మీనా గారిని కలిస్తే ఆరింటికి ఇది రిలీజ్ చేశారు. సంతోషం. కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఏదో కాగితాలకే పరిమితం కాకుండా ఎన్నికల కమిషన్ ఆర్డరు, ఎన్నికల కమిషనర్ మీనా గారు గతంలో ఇచ్చిన ఆర్డర్ని ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయలేదు, ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోలేదు? మేము వాలంటీర్లతో, సచివాలయ అడ్మిన్లతో, సెక్రటరీలతో సమావేశం జరుపుతున్నప్పుడే మున్సిపల్ కమిషనర్కి చెప్పాం, పోలీస్ కమిషనర్కి చెప్పాం, ఏసీపీకి చెప్పాం. పైగా నిన్న సత్యనారాయణపురం ముత్యాలంపాడు అల్లూరి సీతారామరాజు కళ్యాణ మండపంలో పోలీసులు బయట ఉండి లోపలికి ఎవరిని వెళ్ళనీయకుండా ఇతరుల్ని లోపల కుక్కర్లో డబ్బులు ఇచ్చారంటే ఏ విధంగా ఉంది పరిస్థితి? దాని ఫోటోలు కూడా ఉన్నాయి మా దగ్గర. అంటే అధికారం ఉంది కదా అని ఏదన్నా చేయొచ్చు అనే పద్ధతిలో వైసీపీ వెళ్తూ ఉంది. డబ్బులు ఇచ్చి, గిఫ్ట్లు ఇచ్చి, ఇంకేదో మోటార్ సైకిల్స్ ఇస్తారంట. మోటార్ సైకిల్ అంటే వీళ్ళు కొట్టేసినటువంటి డబ్బులన్నింటిని కూడా ఎలక్షన్లో నీళ్ళలా ఖర్చు పెట్టి గెలవాలని చూస్తూ ఉన్నారు. అమ్మవారి గుడిలో వెండి సింహాలు కొట్టేశాడు ఇదే వెల్లంపల్లి సీను, వెండి సింహాలు ఇదే పోలీస్ కమిషనరు కనీసం పట్టించుకుని కూడా పట్టించుకోవాలా, ఏమైపోయినా కూడా సింహాలు తెలియదు. అలాగే అమ్మవారి గుళ్ళో భక్తులు ఇచ్చినటువంటి విలువైన ఆభరణాలు, వజ్రాలు, నెక్లెస్లు అవి కూడా మాయమైపోయినాయి. దాని మీద కూడా ఇంతవరకు ఎంక్వైరీ లేదు. కొట్టేసిన వెల్లంపల్లి సీని మీద ఎంక్వైరీ లేదు, కేసు లేదు. అనేకమైనటువంటి దర్గా భూములు ఇదే వెల్లంపల్లి సీను దర్గాలో అధికారులు పెట్టుకొని భూముల్ని తారుమారు చేశాడు భవానీపురంలో. ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రముఖంగా వచ్చినాయి, దాని మీద చర్యలు లేవు. అంటే ఒక దొంగను తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ దొంగల పార్టీ ఒక దొంగను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అక్కడ పనికిరాని చెత్త, పశ్చిమ నియోజకవర్గ చెత్తని సెంట్రల్ నియోజకవర్గాన్ని తోసి ఇక్కడ ఇతన్ని ముద్రకొట్టి వదిలేశారు. డబ్బు సంచులు వేసుకుని ఓపెన్గా తిరుగుతూ ఉన్నాడు పబ్లిక్గా. ఇతనితో పాటు రౌడీ షీటర్లు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్, నగర బహిష్కరణకు గురైన వాళ్ళు అందరికీ పర్మిషన్ వచ్చేసినాయి.
నిన్న ఒకేసారి పశ్చిమ నియోజకవర్గానికి మున్సిపల్ అధికారుల్ని, మున్సిపల్ స్టాఫ్ని దాదాపు డెబ్బై మందిని సింగిల్ టైం ట్రాన్స్ఫర్ చేశారు పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్ నియోజకవర్గానికి. ఈ చరిత్రలో ఎప్పుడు విజయవాడ నగరపాలక సంస్థ పుట్టినాక ఎప్పుడూ లేదు ఇలాంటి ట్రాన్స్ఫర్, ఇదే ఫస్ట్ టైం. అంటే ఏ విధంగా ఆడుతున్నారు అధికారులు, అధికార పార్టీ చేతుల్లో తోలుబొమ్మల్లాగా ఏ విధంగా అధికారులు ఆడుతూ ఉన్నారో అర్థమవుతా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఏంటిది? చట్టం అనేది రాష్ట్రంలో అమలు కాదా? అంటే ఇలాగ చేసే one seventy five one seventy five కొల గెలుస్తానని ముఖ్యమంత్రి చెప్పాడా? లేదంటే సెంట్రల్ నియోజకవర్గంలో ఈ కోతల రాయుడు వెల్లంపల్లి పాతిక వేల మెజార్టీ అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు. వచ్చిన రోజు చెప్పాడు పాతిక వేల మెజార్టీ అని. అంటే ఈ పనులకి మహల్ని పనులు చేస్తే పాతిక వేల మెజార్టీతో గెలుస్తామని చెప్పాడా? ఎన్నికల్లో డిగ్నిఫైడ్గా వ్యవహరించాల. అందుకనే హెచ్చరిస్తా ఉన్నా వెల్లంపల్లిని, నోరు అదుపులో పెట్టుకో వెల్లంపల్లి, నోరు అదుపులో పెట్టుకో. అధికార కండ కావరంతో నువ్వు మాట్లాడితే నీకు ఎలాగ సమాధానం చెప్పాలో ఆ విధంగానే సమాధానం చెప్తాం, నీకు అర్థమయ్యే భాషలో సమాధానం చెప్తాం. మేము చట్టం మీద గౌరవం ఉన్నవాళ్ళం కాబట్టి అధికారులకు కంప్లైంట్ ఇస్తూ ఉన్నాం. పోలీస్ కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చాను నిన్న సోమవారం నాడు. మున్సిపల్ కమిషనర్ ఆర్ఓ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చా. ఎన్నికల కమిషనర్, స్టేట్ ఎన్నికల కమిషన్ కంప్లైంట్ ఇచ్చాం. మళ్ళా ఈ ఎవిడెన్స్లన్నీ సెంట్రల్ ఎన్నికల కమిషనరు ఢిల్లీలో మా ఎంపీల బృందం మొత్తం ఈ ఎవిడెన్స్లన్నీ తీసుకొని ఇంకా ఇతర నియోజకవర్గాల్లో వైలెన్స్లను కూడా తీసుకొని మొత్తం అక్కడ ఇస్తా ఉన్నాం. ఇంకెవరికి ఇవ్వాలా? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రజాస్వామ్యాన్ని, చట్టాన్ని అమలు చేసే అన్ని వ్యవస్థల్ని తెలుగుదేశం పార్టీ న్యాయబద్ధంగా మేము ఆశ్రయిస్తూ ఉన్నాం. మరి మీరు ఏం చేస్తూ ఉన్నారు అని అడుగుతూ ఉన్నా. ఏం చేస్తూ ఉన్నారు? మేము కంప్లైంట్ ఇచ్చాం సిపికి. ఏం చేశాడు సిపి? అడుగుతా ఉన్నాం ఆయన్ని, సమాధానం చెప్పండి. కమిషనర్, మున్సిపల్ కమిషనర్కి ఇస్తే పోలీస్ కమిషనర్ కూడా లెటర్ రాశాడు ఆయన. పోలీస్ కమిషనర్ కూడా లెటర్ రాసి వీటి మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి, ఇది లా అండ్ ఆర్డరు సమస్య వస్తుంది, ఇలాగ ఎన్నికల నిబంధనల ప్రకారం ఇలాంటి లంచాలు ఇవ్వటం ఎన్నికల గవర్నమెంట్ ఉద్యోగులకి, గవర్నమెంట్ పేమెంట్ చేసే వాలంటీర్లకి ఎన్నికల కోడ్ ప్రకారం గిఫ్ట్లు ఇవ్వకూడదు, ఈ సమావేశాలు పెట్టకూడదు, అసలు ఈ ప్రచారంలో వాళ్ళు ఈ అభ్యర్థితో తిరగకూడదు అని పోలీస్ కమిషనర్ కూడా మున్సిపల్ కమిషనర్ స్పష్టంగా లెటర్ రాశాడు. పోలీసులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. ఎందుకున్నారు మీరు? తెలంగాణలో ఇలాగ చేస్తే ఒక డీజీపీ వెళ్ళిపోయాడు ఇంటికి, గుర్తుందో గుర్తులేదో మీకు? మొన్నే అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసినందుకు డీజీపీ గంటల్లో సస్పెండ్ అయ్యాడు. ఎన్నికల కమిషన్కి అంత పవర్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ ఎదుగా అధికారుల్ని, కింద స్థాయి అధికారులను మేనేజ్ చేస్తే స్పాట్లో ఫ్యాక్స్ ద్వారా కేంద్ర ఎన్నికల కమిషనర్కి ఈ వీడియోలు, ఈ ఫోటోలు ఎన్నిటిని కూడా మేము ఇచ్చిన కంప్లైంట్లు అన్నిటిని కూడా కేంద్ర ఎన్నికల కమిషనర్కి పంపుతున్నాము. దయచేసి మీరు ఏదో ఒత్తిడికో అధికారులు ఎవరో కూడా దానికి లోన్ అవ్వద్దు. పైనుంచి ఒత్తిడి వస్తుంది తాడేపల్లి నుంచి. తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి రెండు నెలల్లో పెట్టేపేడ సర్దుకుని వెళ్ళిపోబోతా ఉన్నాడు. రెండు నెలలు కరెక్ట్గా అరవై అరవై ఐదు రోజులు ఉంది ఎన్నికలకి. ఈ అరవై అరవై ఐదు రోజుల్లో అతను ఎక్కడికైనా వెళ్ళిపోతాడు. తెలంగాణ వెళ్ళిపోతాడు, లేదంటే బెంగళూరులో ఇల్లు ఉంది వెళ్ళిపోతాడు, తమిళనాడులో ఉంది, అలాగే అతనికి దుబాయ్లో ఉంది, లండన్లో ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్తారు? మీరు అతనితో పాటు లండన్ వెళ్ళి ఉద్యోగం చేస్తారా? కర్ణాటక వెళ్ళి ఉద్యోగం చేస్తారా? దుబాయ్ వెళ్ళి ఉద్యోగం చేస్తారా? కాబట్టి దయచేసి అధికారులు, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులైనటువంటి మీరు, రూల్ ఆఫ్ లా తెలిసినటువంటి మీరు దయచేసి ఒత్తిడికి లోను కావద్దు. మరియు మళ్ళీ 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 చెప్తా ఉన్నాం మీకు, ఇది ఎన్నికల మూమెంటు. ఏ నిమిషంలో ఎన్నికల కోడ్ అమలవుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో దాదాపు డెబ్బై కోట్లు సీజ్ చేశారు రాష్ట్రంలో అన్ని చోట్ల. నిన్న ఎలక్షన్ కమిషనర్ మీనా గారు చెప్తున్నాడు ఆ మాట. డెబ్బై కోట్లు నగదు పట్టుకున్నారు, బంగారం పట్టుకున్నారు. మీరు మాత్రం విజయవాడలో సెక్యూరిటీ ఉండి నగదు పంపిణీ చేయిస్తున్నారు, గిఫ్ట్లు పంపిణీ చేయిస్తూ ఉన్నారు. విజయవాడ పోలీస్ తీరు విచిత్రంగా ఉంది.
నేను అందుకనే సిపి రాణా గారికి కూడా చెప్తా ఉన్నా, దయచేసి ఇటువంటి పనులు వద్దు, మీరు చట్ట ప్రకారం వెళ్ళండి, నన్నైనా వాళ్ళనైనా. లేదు మీరు ఎలా చేస్తారా, మాకు అవకాశం ఉండి మాదేంటో మేము చూపించుకుంటాం, మేము ఇచ్చుకుంటాం వాళ్ళకి. మేము అడుగు పెడి బయట పెడితే అనేక ఆంక్షలు పెడుతున్నారు. వాళ్ళు ఓపెన్గా బ్రైబ్ ఇస్తున్నారు, ఓపెన్గా గిఫ్ట్లు ఇస్తున్నారు, నగదు పంపిణీ చేస్తున్నారు. ప్రచారంకి వెళ్తే మొత్తం వాలంటీర్లు, అడ్మిన్లు, సచివాలయ అడ్మిన్లు, సచివాలయ సెక్రటరీలు వాళ్ళే వీళ్ళకి లబ్ధిదారుల్ని పరిచయం చేసి మీరు ఈయనకి వేయాలి ఓటు, లేకపోతే మిమ్మల్ని మీకు పథకాలు రావని వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది న్యాయం కాదు, ధర్మం కాదు. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోమంటున్నాం. మీడియా కూడా కోరుతా ఉన్నాం. ఏదో నేనేదో మాట్లాడాను, నేనేదో చేశాను ఐదు సంవత్సరాల కిందట రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను వంద సార్లు చెప్పా, వెయ్యి సార్లు చెప్తా. నేనేదన్నా చా నేనేదన్నా క్రైమ్ చేసుంటే, కబ్జా చేసుంటే నువ్వు అధికారంలో ఉన్నావు, ఇప్పటికైనా చూపించు వెల్లంపల్లి. నేను కబ్జా చేసుంటే, నేనేదన్నా రౌడీజం చేసుంటే ఏ రౌడీజం చేశానో, ఏ కేసులు ఉన్నాయి నా మీద, దాన్నన్నా చూపించు వెల్లంపల్లి. సవాల్ చేస్తా ఉన్నా, వ్యవస్థ అంతా నీ దగ్గర ఉంది, ఇంకా నీ ముఖ్యమంత్రికి అరవై రోజులు టైం ఉంది, చూపించు. ఓపెన్ ఛాలెంజ్ నీకు ఇది. ఇంతకన్నా అవకాశం దొరకదు. రెండు నెలల తర్వాత నీ మొహం కూడా చూసేవాడు ఎవడు ఉండడు, నువ్వు పిలిచినా మీడియా కూడా రాదు. కాబట్టే చెప్తా ఉన్నా, తప్పు చేస్తుంటే చూపించు. నువ్వు తప్పు చేసి నీ వంద మంది చూపిస్తా. నీ మీద ఆడపిల్లల్ని హెరాస్ చేసిన కేసులు ఉన్నాయి. ఆడపిల్లల్ని ఆడపిల్లల్ని హెరాస్ చేసిన కేసులు ఉన్నాయి నీ మీద. ఆ ఎఫ్ఐఆర్లతో సహా బయట పెడతా. ఏ విధంగా నువ్వు ఆడపిల్లల్ని హెరాస్ చేసావో, ఆడపిల్లల మీద ఇంకా ఏమేం చేశావో, ఏమేమి ఎఫ్ఐఆర్లు ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వస్తాయి. నీకులాగా నేను ఆధారాలు లేకుండా, సాక్ష్యాలు లేకుండా నేను మాట్లాడను. నేను ఏదన్నా మాట్లాడానంటే పేపర్ చూపించి మాట్లాడతా. సొల్లు వాగుడు నీకులాగా వాగను, లూజు వాగుడు నీకులాగా వాగను. డాక్యుమెంట్ అథెంటికేటెడ్గా సాక్ష్యం చూపించి ఏంటనేది ప్రశ్నిస్తానే తప్పితే ఏ రోజు కూడా ఆధారాలు లేకుండా మాట్లాడను. కాబట్టి వెల్లంపల్లి, నువ్వొక చెత్తవి చెత్తవు కాబట్టే నీ సీటు తీసేశారు వెల్లంపల్లి పశ్చిమ నియోజకవర్గంలో. చెత్తవు కాబట్టే కాళ్ళు పట్టుకుంటే సెంట్రల్లో అవకాశం ఇచ్చారు వెల్లంపల్లి.